శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటారు. బిఎస్ త్రీ ప్రమాణాలు ఉన్న వాహనాల విక్రయాలను ఏప్రిల్ ఒకటి నుంచి నిషేధిస్తూ సుప్రీంకోర్టు కొరడా జులిపించడం కొనుగోలుదారులకు బంపర్ ఆఫర్ను, ఉత్పత్తిదారులకు షాక్ను మిగిల్చింది. రెండు వేల పదహారు మోడల్లో ఉన్న బిఎస్ త్రీ ప్రమాణాలు కలిగిన ద్విచక్ర, నాలుగు చక్రాల వాహనాలు సుమారుగా దేశవ్యాప్తంగా పన్నెండు వేల కోట్ల రూపాయల వరకు ఉంటాయని ఒక అంచనా. ఉన్నది రెండే రోజులు. దాంతో ఉత్పత్తిదారులు, డీలర్లు పదిహేను వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు వాహనాన్ని బట్టి టూ వీలర్లు తగ్గించి అమ్మకాలు మొదలుపెట్టారు. దాంతో జనం పెద్ద ఎత్తున వాహనాలు కొనేందుకు క్యూ కట్టారు. డబ్బులు చేతిలో లేని వారైతే ఎంతో కొంత కట్టి ఫైనాన్స్ మీద వాహనాలు కొనుక్కుపోతున్నారు. rajahmundryలో అన్ని వాహన విక్రయ కేంద్రాలు అర్ధరాత్రి వరకు కిటకిటలాడిపోతున్నాయి. అసలే నోట్ల రద్దుతో డీలా పడిన ఆటోమొబైల్ రంగానికి మూలిగే నక్కపై తాటిపండు పడిన చందంగా సుప్రీంకోర్టు విధించిన నిషేధం తమను మరింత దెబ్బతీసిందని డీలర్లు వాపోతున్నారు.
అది తర్వాత జరగబోయే పరిమాణాలు ఎలా ఉంటాయి అనేది ముందు ఊహించుకొని చెప్పలేము. పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది ఏంటంటే ఈ ముందు అమ్ముకోవడం స్టాకు, ఎందుకంటే మంత్ రేపే లాస్ట్ డేటు, రేపు దాటిన తర్వాత ఏ పని మనం ఏం చేయలేము.
అంటే
సిబిఆర్ టూ ఫిఫ్టీలు అంటే దరిదాపులో thirty thousand, thirty five thousand, fifty thousand కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే,
సీసీలను బట్టేసి దాన్ని బట్టి దాన్ని స్టామినాని బట్టి క్లోజ్ చేసుకుంటూ పోతుంది. ఆశాజనకంగా లేదు, ఖర్చులు కూడా బొటాబొటిని వచ్చే పరిస్థితులు.
ఇప్పుడు అంటే ఇప్పుడు
ఎందుకంటే రైతులు అందరూ సంతోషంగా ఉంటేనే జరిగే బిజినెస్లు, ఎక్కడా ఎవరు సంతోషంగా లేరు కాబట్టి వ్యాపారాలు అంతా ఇదిగా లేవు.
ఈ నోట్ల రద్దు ఎఫెక్ట్ ఎలా ఉంది మీకు
నోట్ల రద్దు ఎఫెక్ట్ అనేది చాలా భారీగా పడింది, చాలా భారీగా. అప్పుడు అయితే శాలరీస్ కూడా ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం. బట్ ఇప్పుడు ఇప్పుడు కోలు కోలుకున్న పరిస్థితుల్లో మళ్ళీ ఇదొకటి మూలిగే నక్క మీద తాడిగా పడింది అంటారు కదా, ఇప్పుడు అది ఇలా ఒక హండ్రెడ్ బల్బ్స్ దాకా సేల్ అయ్యి ఉంటాయి.
ఇవాళ? ఇప్పుడు దాకా అంటే ఇంకా కస్టమర్స్ వస్తున్నారా? మిగతా ఏ ఏ రకాలు మొత్తం అన్ని సేల్ పెట్టారు మీరు?
సిబిఆర్ టూ ఫిఫ్టీలు ఉన్నాయి, వీటిలో సిబిఆర్ వన్ ఫిఫ్టీలు ఉన్నాయి, యూనికార్న్స్ ఉన్నాయి, యాక్టివాలు ఉన్నాయి, డ్రీమ్ యుగాలు ఉన్నాయి, సిడి వన్ టెన్లు ఉన్నాయి, డ్రీమ్ నియోలు ఉన్నాయి. అన్నీ ఏ టు జెడ్ ఏదైతే స్టాక్
ఎంత నుంచి ఎంత డిస్కౌంట్ ఇచ్చేసారండి
ఒక రకంగా పదిహేను నుంచి ఫార్టీ థౌజండ్ దాకా ఇచ్చింది.
సార్? భవిష్యత్ అయినా ఆశాజనకంగా ఉంటుందా మీకు?
చెప్పలేమండి ఎలా ఉంటుందనేది మనం ముందే ఊహించలేము. ప్రస్తుతం ఏంటంటే చేతులు కాల్చుకొని వ్యాపారాలు చేస్తున్నాం, అది ఎలా ఉంటుందనేది మనం ఇంకా కాలం నిర్ణయించాలి.
మరోవైపు వాహన కొనుగోలుదారులు తమ బంపర్ ఆఫర్కు తెగ ఆనందపడుతుంటే, ఉగాది వరకు కొత్త వాహనాలు కొన్న వారంతా ఒక్కరోజు ఆగి ఉంటే బావుండేదని తెగ బాధపడిపోతున్నారు.